బాగీని ఎవరు చంపాలని చూసారో ఎలాగైనా తెలుసుకోవాలని చెప్పి అమర్ గట్టిగా ప్రయత్నిస్తూ ఉండడంతో చెంబ భయపడి ఇంట్లో నుండి పారిపోతుంది. తను వెళ్ళేటప్పుడు మనోహరితో, మనోహరి ఇక్కడ ఉండడం అంత మంచిది కాదు, అమర్ ఎలాగైనా సరే నీ గురించి తెలుసుకుంటాడు, నువ్వు కూడా తట్టబుట్ట సర్దుకొని నాతో పాటు వచ్చేసే అని చెప్పి చెంబ బాల్కనీలో నుండి చీర సాయంతో కిందకు దూకేసి పారిపోతుంది. మనోహరి కూడా కిందకు దూకి పారిపోదాం అనుకునేసరికి అక్కడికి బాగి అమర్ ఇద్దరు కూడా వస్తారు. అమర్ సీరియస్గా చూస్తూ ఉంటే కొంప తీసి అమర్కి నా గురించి నిజం తెలిసిపోయిందా ఏంటి అని చెప్పి మనోహరి కంగారు పడిపోతూ ఉంటుంది. మనోహరికి చెమటలు పడుతూ ఉంటాయి. ఇక్కడేం చేస్తున్నావు మనోహరి అని చెప్పి అమర్ గట్టిగా అరుస్తాడు. దాంతో ఏం లేదు అమర్, ఫోన్ వస్తే మాట్లాడటానికి వచ్చాను అని చెప్పి మనోహరి కవర్ చేస్తూ ఉంటుంది. ఇక ఆ తర్వాత అమర్, యాదమ్మ నీకు ఎలా తెలుసు, తనని ఎలా నువ్వు నమ్మి ఇంటికి తీసుకొచ్చావని చెప్పి మండిపడుతూ ఉంటే అప్పుడు మనోహరి, ఒకరోజు రోడ్డు మీద చాలా దీనస్థితిలో నాకు కనిపించింది అమర్, ఎలాగైనా సరే పనిపించండి అని చెప్పి ఎంతగానో బతిమలాడింది. దాంతో కన్సల్టెన్సీ వాళ్ళని కూడా తన గురించి నేను ఎంక్వైరీ చేశాను, బాగా నమ్మకమైన మనిషి అని వాళ్ళు చెప్పిన తర్వాతే నీకు నేను సజెస్ట్ చేశాను. ఏం జరిగింది అమర్ అని చెప్పి మనోహరి ఏమీ తెలియనట్టుగా అడుగుతూ ఉంటే యాదమ్మ ఫింగర్ ప్రింట్స్ బాగి శారీ ఫింగర్ ప్రింట్స్కి మ్యాచ్ అయ్యాయి, అంటే బాగీని చంపాలని దాని మీద కెమికల్ స్ప్రే చేసింది యాదమ్మే అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. ఇక దాంతో మనోహరి షాక్ అయినట్టుగా నటిస్తూ, అమ్మయ్య ఆ చెంబ ఫింగర్ ప్రింట్స్ మ్యాచ్ అయ్యేలాగా చేయడం వల్ల నేను బతికిపోయాను అని చెప్పి మనోహరి మనసులో అనుకుంటుంది. ఆ తర్వాత అమర్, నీ వెనకాల ఏంటది మనోహరి అని చెప్పి వెనక్కి చూసేసరికి అక్కడ ఒక చీర ఉంటుంది. ఆ చీర దిగి చెంబ పారిపోయిందని అమర్ అర్థం చేసుకుంటాడు. ఇక పారిపోతున్న చెంబాని చూసి, అదిగో యాదమ్మ పారిపోతుంది, నిజం తెలిసిపోతుందని భయపడినట్టుంది, అందుకే ముందు జాగ్రత్తగా పారిపోయింది అని చెప్పి తను ఎక్కడికి వెళ్ళినా సరే ఎట్టి పరిస్థితుల్లోనూ నేను తనని విడిచిపెట్టను, తనని ఎవరి ఇంటికి పంపించారో, ఎవరు బాగిని చంపమని చెప్పారో ఇదంతా కూడా పోలీసులకు చెప్పి ఎంక్వైరీ చేయిస్తాను అని చెప్పి అమర్ అంటూ ఉంటే ఇక అప్పుడు మనోహరి ఎంతగానో భయపడిపోతూ కొద్ది రోజుల పాటు ఈ చెంబాకి నేను దూరంగా ఉండాలి, ఎట్టి పరిస్థితుల్లోనూ నేనే బాగీని చంపాలనుకున్న విషయం అమర్కి ఎట్టి పరిస్థితుల్లోనూ తెలియకూడదు అని చెప్పి మనోహరి అనుకుంటూ ఉంటుంది. చూడు మనోహరి, ఇంకొకసారి ఇటువంటి వాళ్ళను ఎవరినైనా నమ్మి ఇంటికి తీసుకొచ్చేటప్పుడు నాతో ముందుగానే ఒక మాట చెప్పు, నేను వాళ్ళ గురించి ఎంక్వైరీ చేస్తాను, ఇంకెప్పుడు కూడా ఇంట్లో ఇటువంటివి రిపీట్ అవ్వకూడదు అని చెప్పి అమర్ మనోహరికి వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. సరే అమర్, ఇక నుండి నేను జాగ్రత్తగా చూసుకుంటాను అని చెప్పి మనోహరి అంటూ ఉంటుంది. ఇక దాంతో బాగి ఆ యాదమ్మను ఇరికించి నువ్వు తెలివిగా తప్పించుకున్నావని నాకు తెలుసు మనోహరి. ఈరోజు నువ్వు తప్పించుకొని ఉండొచ్చు, కానీ ఖచ్చితంగా ఏదో ఒక రోజు నీ నిజస్వరూపం ఆయన ముందు బయటపడుతుంది అని చెప్పి బాగి అనుకుంటూ ఉంటుంది. ఆ తర్వాత మనోహరి రణవీర్కి ఫోన్ చేస్తుంది. జరిగింది మొత్తం కూడా రణవీర్కి చెప్పి చెంబను కోల్కతాకి పంపించేసే రణవీర్, ఎట్టి పరిస్థితుల్లోనూ తను అమరేంద్రకి దొరకకూడదు అని అంటూ ఉంటే ఇకప్పుడు రణవీర్, నేను నీకు ముందే చెప్పాను కదా మనోహరి, అమరేంద్రతో పెట్టుకోవడం నీ వల్ల కాదు, నా మాట విను, నువ్వు కూడా కొద్ది రోజుల పాటు అమరేంద్రకు ఆ కుటుంబానికి దూరంగా ఎక్కడికైనా వెళ్ళిపో, అప్పుడే అమర్కి నీ మీద డౌట్ రాకుండా ఉంటుంది. లేదంటే చెంబ అమరేంద్రకు దొరికిపోతే అప్పుడు నువ్వు కూడా దొరికిపోతావు, నువ్వు నా భార్య అన్న విషయం తెలిసిపోతుంది. అలాగే తన భార్యను చంపింది కూడా నువ్వే అన్న విషయం కూడా అమరేంద్రకు తెలిసిపోతుంది అని చెప్పి రణవీర్ మనోహరిని హెచ్చరిస్తూ ఉంటాడు. ఇక దాంతో మనోహరి, అవును ఈ రణవీర్ చెప్పినట్టుగా కొద్ది రోజుల పాటు నేను ఎక్కడికైనా వెళ్ళిపోవడమే బెటర్, నేను అజ్ఞాతంలోకి వెళ్ళిపోయి అప్పుడు ఆ బాగిని చంపించి మళ్ళీ ఈ ఇంట్లో అడుగు పెడతాను అని చెప్పి మనోహరి అమర్ దగ్గరికి వచ్చి, అమర్ నీతో నేను ఒక విషయం మాట్లాడాలి, కొద్ది రోజుల పాటు నేను ముంబైకి వెళ్దామని అనుకుంటున్నాను అని చెప్పి అంటూ ఉంటే ఇకప్పుడు అమర్, సరే మనోహరి నీ ఇష్టం, నీకు ఎక్కడ ఉండాలనిపిస్తే అక్కడే ఉండు, కానీ ఒక్క విషయం మాత్రం గుర్తుపెట్టుకో, ఇది కూడా నీ ఇల్లు అన్న విషయం గుర్తుపెట్టుకో, నీకు ఎప్పుడు ఇక్కడికి రావాలనిపించినా కూడా రావచ్చు, ఎన్ని రోజులు ఉండాలనుకున్నా ఉండొచ్చు అని చెప్పి అమర్ మనోహరికి చెప్తాడు. ఇక దాంతో మనోహరి, అమర్ నేను వెళ్ళిపోతున్నానని చెప్తే ఒక్క మాట కూడా ఉండమని అనడం లేదు కదా, నేను అజ్ఞాతంలోకి వెళ్ళిపోయి నా మనిషితో మొత్తం కూడా నడిపిస్తాను, ఇక్కడ ఏం జరుగుతుందో మొత్తం కూడా ఈ ఇంట్లో పనిచేస్తున్న నా మనిషి ద్వారా తెలుసుకుంటాను అని చెప్పి మనోహరి వెళ్ళిపోయి కేర్ టేకర్గా మరొక అమ్మాయిని అమర్ ఇంట్లో సెట్ చేస్తుంది. చూడు, ఎప్పటికప్పుడు అక్కడ ఏం జరుగుతుందో మొత్తం కూడా నువ్వు నాకు చెప్పాలి, నేను ప్రతి నెల కూడా నీకు డబ్బులు ఇస్తూ ఉంటాను అని చెప్పి మనోహరి ఆ అమ్మాయికి చెప్పడంతో సరే అని చెప్పి ఆ అమ్మాయి అమర్ ఇంట్లో కేర్ టేకర్గా జాయిన్ అవుతుంది. ఆ బాగీకి బిడ్డ పుట్టిన తర్వాత ఆ బిడ్డను చంపేస్తే అప్పుడు బతికుండగానే ఆ బాగి నరకం అనుభవిస్తుంది. అప్పటి వరకు వెయిట్ చేయని చెప్పి మనోహరి ఆ ఇంట్లో కేర్ టేకర్గా పనిచేస్తున్న తన మనిషికి చెప్పడంతో, అలాగే మేడం, మీరు అన్నట్టుగానే బాగీకి బిడ్డ పుట్టే వరకు వెయిట్ చేస్తాను. ఆ తర్వాత బిడ్డను చంపేస్తే ఆ కుటుంబం అంతా కూడా ఎంతో నరకాన్ని చూస్తుంది అని చెప్పి ఆ కేర్ టేకర్ మనోహరికి చెప్తూ ఉంటుంది. ఇక యమలోకంలో ఉన్న ఆరు ఇదంతా కూడా చూస్తూ, అంటే మనోహరి అజ్ఞాతంలోకి వెళ్ళిపోతుందన్నమాట. నా చెల్లికి బిడ్డ పుట్టిన తర్వాత అప్పుడు ఆ బిడ్డను చంపడానికి ప్లాన్ చేస్తుందన్నమాట. గుప్తా గారు, ఎలాగైనా సరే నా చెల్లికి పుట్టబోయే బిడ్డను కాపాడుకోవాలి, నన్ను భూలోకానికి పంపించండి అని అంటూ ఉంటే అది కుదరదు బాలిక అని చెప్పి గుప్తా అంటూ ఉంటారు. ఇక అలా 4 నెలలు గడిచిపోతాయి. బాగీకి సీమంతం చేస్తూ ఉంటారు. 9 నెలలకు బాగీకి రామ్మూర్తి, అమర్ వీళ్ళంతా కూడా ఎంతో గ్రాండ్గా సీమంతం చేస్తూ ఉంటారు. అంజు మిగతా ముగ్గురు పిల్లలు వీళ్ళంతా కూడా రూమ్లో కూర్చొని హోంవర్క్స్ రాసుకుంటూ ఉంటారు. అంజు ఒక చిన్న పాప డ్రాయింగ్ వేస్తూ ఉండడంతో ఎవరిదా డ్రాయింగ్ అని చెప్పి మిగతా ముగ్గురు పిల్లలు కూడా అడుగుతూ ఉంటారు. మనకు పుట్టబోయే చెల్లిది అని చెప్పి అంజు అంటూ ఉంటుంది. ఏది, ఎలా డ్రా చేశావో, పాప ఎలా ఉంటుందో మాకు కూడా చూడాలనుంది, చూపించు అని చెప్పి మిగతా ముగ్గురు పిల్లలు అంటూ ఉంటారు. ఇకప్పుడు అంజు ఆ డ్రాయింగ్ని చూపించబోతూ ఉంటే అది గాలికి ఎగురుతూ ఆరు ఫోటో ఉన్న రూమ్లోకి వెళ్తూ ఉంటుంది. ఇకప్పుడు బాగి, అమర్, రాథోడ్ వీళ్ళు ముగ్గురు కూడా గాలికి ఎగిరిపోతున్న ఆ పాప డ్రాయింగ్ని పట్టుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అప్పుడు ఆ పాప డ్రాయింగ్ వెళ్ళి ఆరు ఫోటోకి అతుక్కుపోతుంది. అందరూ కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇదేంటి పాప డ్రాయింగ్ అక్క ఫోటోకి అతుక్కుపోయిందని చెప్పి బాగి అంటూ ఉంటే, నీకు ఇంకా అర్థం కాలేదా మిస్సమ్మ, నీ కడుపున పుట్టబోయేది మా అరుంధతి మేడమే అని చెప్పి రాథోడ్ అంటూ ఉంటాడు. ఇక దాంతో బాగి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. అవును మిస్సమ్మ, ఖచ్చితంగా మా అమ్మే మళ్ళీ మాకు చెల్లిగా ఈ ఇంట్లో పుట్టబోతుంది అని చెప్పి అంజు కూడా అంటూ ఉంటుంది. ఇక ఇంట్లో అందరూ కూడా చాలా సంతోషంగా ఉంటారు. ఈ మాటలు యమలోకంలో ఉన్న ఆరు మాయాదర్పణంలో చూసి ఎంతగానో బాధపడిపోతూ ఉంటుంది. చూసారా గుప్తా గారు, నేనే చెల్లిగా పుట్టబోతున్నానని, నా పిల్లలు తనకి కూతురుగా పుట్టబోతున్నానని మా ఆయన, మా చెల్లి అందరూ ఎంత సంతోషంగా ఉన్నారో చూసారా గుప్తా గారు. కానీ యమధర్మరాజు గారు నాకు ఆ అవకాశం లేకుండా చేశారు అని చెప్పి ఆరు ఎంతగానో బాధపడిపోతూ ఉంటుంది. ఇక అప్పుడే యమధర్మరాజు గారి దగ్గరికి గుప్తా వెళ్ళి, యమధర్మరాజా, ఆ బాలిక ఎంతో బాధపడుతుంది, తనకి ముందుగా మీరు చెప్పినట్టుగా పునర్జన్మ ఇవ్వచ్చు కదా అని అంటూ ఉంటే, ఇకప్పుడు యమధర్మరాజు గారు గుప్తాతో, గుప్తా, అసలు ఆ బాలికను స్వర్గానికి పంపించాల్సింది ఇంకా ఎందుకు పంపించకుండా ఇక్కడే ఉంచుతున్నానో తెలుసా? ఆ బాలికను ఎటు పంపించాలో నాకే అర్థం కావట్లేదు. ఆ బాలికను శిక్షించాలంటే తను పాపాలేమీ చేయలేదు, పుణ్యాలు మాత్రమే చేసింది. స్వర్గానికి పంపిద్దామంటే ఆ బాలిక విషయంలో నేను చేసిన తప్పిదం గురించి ముల్లోకాలకి తెలిస్తే నాకు చెడ్డ పేరు వస్తుందనే భయం నాలో ఉంది. ఆ రోజు తొందరపడి ఆ బాలిక ఆయుష్ ముగియకుండానే తన పైకి పాశాన్ని విసిరేశాను, తన ప్రాణాలు తీశాను అని చెప్పి యమధర్మరాజు ఆ బాలికను చూసినప్పుడల్లా నేను చేసిన తప్పిదం నాకు గుర్తుకు వస్తూనే ఉంది అని చెప్పి గుప్తాతో చెబుతూ ఉంటే ఆ మాటలు ఆరు వినేస్తుంది. అంటే నాకు ఆయుష్ ఉన్నా కూడా నా ప్రాణాలు అర్ధాంతరంగా తీసేశారా యమధర్మరాజు గారు? నేను ఈ విషయం గురించి దేవతలందరికీ చెప్పేస్తాను, ముల్లోకాలకి మీరు చేసిన తప్పిదం గురించి చెప్పేస్తాను అని చెప్పి ఆరు అంటూ ఉంటుంది. దయచేసి తొందరపడకు బాలిక, అందుకే కదా నీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు భూలోకానికి వెళ్ళడానికి నేను అవకాశం ఇస్తున్నాను అని అంటూ ఉంటే మీరు అవకాశం ఇచ్చినట్టే ఇచ్చి మళ్ళీ లాగేసుకున్నారు కదా యమధర్మరాజు గారు. నాకు పునర్జన్మ ఉంటుందని ఆశ పెట్టారు, చివరకు అది కూడా లేదని నన్ను ఎంతగానో బాధ పెట్టారు కదా. ఇప్పుడు కనుక మీరు నాకు పునర్జన్మను ప్రసాదించకపోతే ఈ విషయం గురించి నేను అందరికీ చెప్పేస్తాను అని ఆరు యమధర్మరాజు గారికి చెప్తూ ఉంటుంది. ఇక దాంతో యమధర్మరాజు గారు, గుప్తా ఏంటి ఈ బాలికతో మాకు ఈ శిరోభారం, తక్షణమే ఈ బాలిక ఆత్మను తన చెల్లెలి గర్భంలోకి ప్రవేశపెట్టము అని చెప్పి అంటూ ఉంటారు. ఇక దాంతో చాలా thanks రాజుగారు, ఇప్పుడు నేను నా చెల్లెలి కడుపున పాపగా జన్మించబోతున్నాను అనమాట అని చెప్పి ఆరు చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. అలా ఆరు బాగీ కడుపున పాపగా జన్మిస్తుంది. ఇకప్పుడు యమధర్మరాజు గారు గుప్తాతో, గుప్తా ఆ బాలికకు కొన్ని గండాలున్నాయి, ఆ గండాలన్నీ ముగిసే వరకు ఇక్కడే ఉండి ఆ బాలికను జాగ్రత్తగా కాపాడుకోనుము అని చెప్పి అంటూ ఉంటారు. అలాగే తన గత జన్మ ఆ బాలికకు ఏమాత్రం కూడా గుర్తుకు రాదు. ఆ బాలికకు 4 ఏళ్ళు వచ్చిన తర్వాత తన గత జన్మ గురించి తనకు గుర్తుకు వచ్చే అవకాశం ఉంది అని చెప్పి యమధర్మరాజు గారు ఆ బాలికకు వచ్చు గండాల నుండి నువ్వే తనను కాపాడు అని చెప్పి గుప్తాకు చెప్పడంతో గుప్తా కూడా భూలోకంలోనే ఆరు కోసం ఉండిపోతారు. ఇక అలా బాగీ కడుపున ఆరు పాపగా జన్మిస్తుంది. ఆ పాపకు 3 ఏళ్ళు వస్తాయి. ఇక ఉదయాన్నే పాప నిద్ర లేచి అచ్చం అమర్ లాగే లాన్లో నడుస్తూ సెల్యూట్ కొడుతూ తన యూట్యూబ్ ఫ్రెండ్స్ అందరితో మాట్లాడుతూ వీడియోస్ని పోస్ట్ చేస్తూ ఉంటుంది. ఇంట్లో అందరూ కూడా పాపని అల్లరి ముద్దుగా చూసుకుంటూ ఉంటారు. ఇక అలా పాపగా జన్మించిన ఆరుకి గుప్తా కూడా కనిపిస్తూ ఉంటారు. అలా గుప్తాతో ఆటలాడుతూ చిన్న పాపగా ఆరు ఎంతో సంతోషంగా ఉంటుంది. తన పేరు అరుంధతి అని అమర్ బాగి ఇద్దరు కూడా పెట్టుకోవడంతో పాపని అందరూ కూడా ముద్దుగా ఆరు అనే పిలుస్తూ ఉంటారు. అజ్ఞాతంలోకి వెళ్ళిపోయిన మనోహరి పాపకు 4 ఏళ్ళు వచ్చిన తర్వాత మళ్ళీ అమర్ ఇంట్లో అడుగు పెడుతుంది. అమర్, అజ్ఞాతంలోకి వెళ్ళిపోయిన నేను మళ్ళీ ఇన్నేళ్లకు ఎందుకు తిరిగి వచ్చానో తెలుసా? ఎలాగైనా నిన్ను సొంతం చేసుకోవడం కోసం నేను వయసు అయిపోయినా సరే నిన్ను సొంతం చేసుకోవడానికి ఎప్పటికీ చచ్చే వరకు ఎదురు చూస్తూనే ఉంటాను అని చెప్పి అలా మనోహరి మళ్ళీ అమరింట్లో అడుగు పెడుతుంది. మనోహరిని చూసిన ఆరుకి మళ్ళీ గత జన్మ గుర్తుకు వస్తూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.